సమాజంలోని ప్రజలు చైతన్యవంతమైనప్పుడే మహిళలు, యువతులపై జరుగుతున్న డిజిటల్ హింస దాడులను అడ్డుకోగలమని ప్రముఖ గైనకాలజిస్ట్, రాజమండ్రి అబ్‌స్టేట్రిక్ గైనకాలజీ సొసైటీ అధ్యక్షురాలు డాక్టర్ సజ్జా పద్మ అన్నారు. స్థానిక ఐఎంఏ హాల్లో బుధవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో డాక్టర్ సజ్జా పద్మ మాట్లాడుతూ, United nations organisation UNO November 25 మహిళలపై హింసా నిరోధక దినోత్సవాన్ని పురస్కరించుకొని మహిళలు, బాలికలపై జరుగుతున్న డిజిటల్ దాడులకు వ్యతిరేకంగా నవంబర్ 25 నుండి 16 రోజుల పాటు చైతన్య కార్యక్రమాలను నిర్వహించాలని పిలుపునిచ్చిందన్నారు. అబ్స్టెట్రిక్ గైనకాలజీ సొసైటీ ఇందులో భాగస్వామ్యమై డిజిటల్ హింసపై మహిళలు, బాలికల్లో చైతన్యం నింపేందుకు ఈ 16 రోజుల పాటు రోగ్సీ ఆధ్వర్యాన స్కూల్స్, కళాశాలలు, సంక్షేమ హాస్టల్స్లో అవగాహన సదస్సులు నిర్వహించడం జరిగిందన్నారు. అధికంగా డిజిటల్ ప్లాట్ఫామ్ వినియోగించడం ద్వారా మనమే డిజిటల్ దాడులకు అవకాశం కల్పిస్తున్నామని అన్నారు. ఏఐ వంటి టెక్నాలజీ అందుబాటులోకి రావడం కారణంగా చిన్న ఫోటో దొరికినప్పటికీ పోర్న్ వీడియోలు సృష్టించి స్త్రీలు, బాలికల గౌరవాన్ని ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉన్నాయని అన్నారు. సాధ్యమైనంత తక్కువగా సెల్ ఫోన్, డిజిటల్ పరికరాలను వినియోగించాలని అన్నారు. ప్రతి విషయాన్ని డిజిటల్ వేదికపై ఉంచడమే డిజిటల్ నేరగాళ్లకు ఒక అస్త్రం అవుతుందన్నారు. మహిళలు, బాలికలతో పాటు సమాజంలోని ప్రతి ఒక్కరూ డిజిటల్ దాడుల నుండి మహిళలను రక్షణకు నడుం కట్టాలని అన్నారు. ఈ 16 రోజులు అవగాహన సదస్సులతో విద్యార్థుల్లో కొంత చైతన్యం వచ్చిందన్నారు. సమాజాన్ని మరింత చైతన్యవంతం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. డిజిటల్ ప్లాట్ఫామ్కు దూరంగా ఉండటం, ఒకవేళ డిజిటల్ హింసకు గురైతే ఎవరికి ఫిర్యాదు చేయాలి, ఎలా రక్షణ పొందాలన్న అంశాలపైన అవగాహన పెరగాల్సిన అవసరం ఉందన్నారు. మగపిల్లల ప్రవర్తన పట్ల అప్రమత్తంగా ఉన్నప్పుడే డిజిటల్ దాడుల నుండి మహిళలు, బాలికలకు రక్షణ లభిస్తుందన్నారు. విలేకరుల సమావేశంలో రోగ్సీ కార్యదర్శి doctor Kambhampati Lalitha, joint secretary doctor Sunitha Paramkusam, co treasurer Shri Joshna Anaparthi, doctor Lakshmi ప్రసన్నలు పాల్గొన్నారు.
భాగం రాజమండ్రి అబ్స్టెట్రిక్ అండ్ గైనకలాజికల్ సొసైటీ వారు ఒక భాగం. సో మేము కూడా వారితో చేయగలిపి దీన్ని మనం సామాజిక బాధ్యతగా తీసుకుని దాన్ని ఎలిమినేషన్ దిశగా అసలు ఏం చేయాలి, ఒకటి ఏంటంటే ముందు అవేర్నెస్ కలిగజేయటం, ప్రివెంటివ్ మెజర్స్. ఎక్కువగా బాలికలు కానీ యువతలు కానీ ప్రతి దైనందిక కార్యక్రమాన్ని కొంతమంది పోస్ట్ చేస్తున్నారు. దానివల్ల కూడా ఎక్కువ మంది దీని బారిన పడుతున్నారు. సెకండ్ ఏంటంటే బాగా యాక్టివ్గా ఉండే లేడీస్, పొలిటీషియన్స్, సినిమా యాక్టర్లు మనం చూస్తూనే ఉన్నాము. వారే కాకుండా సోషల్ మీడియాలో బాగా యాక్టివ్గా ఉండే యువతల పట్ల కూడా ఎక్కువగా ఈ డిజిటల్ హింస అనేది జరుగుతుంది. ఒక ఫ్యామిలీని కానీ ఒక పొలిటీషియన్ కానీ వారు ఇబ్బంది పెట్టదలుచుకుంటే ముఖ్యంగా ఏంటంటే వారి ఇంట్లో స్త్రీల పట్ల ఎక్కువగా విపరీత ధోరణితో సైబర్ బుల్లీయింగ్ కానీ స్టాకింగ్ కానీ ఇలా చేస్తూ ఉన్నారు. ఇవన్నీ మనం గమనిస్తున్నాం. ఈ సభ్య సమాజంలో మనం చూడలేని వినలేని కూడా వింటున్నాము. సో దీని పట్ల మనం కొంత అవేర్నెస్ తీసుకురావాలి అని చెప్పి మా సొసైటీ వారి నిర్ణయం. చాలా స్కూల్స్లో మనం ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేసామన్నమాట. ఈ బాలికలకి అసలు వాటిని ఎలా ప్రివెంట్ చేసుకోవాలి మొదటి అంశము. రెండో అంశం, ఒకవేళ దాని బారినే పడితే కనుక ఎలాగ ఎవరికి చెప్పాలి అనే దాని గురించి. మూడోది ఏంటంటే సామాజిక బాధ్యతగా ఈ మనలాంటి వాళ్ళు, మీరు విలేకరుల సోదరులు కానీ గైనకాలజిస్టులుగా మేము చదువుకున్న వాళ్ళ విద్యావంతులు అందరూ కూడా నడుము కట్టుకుంటే తప్ప ఈ విపరీత ధోరణి అనేది తగ్గదు. ఇంకొక ఏఐతో ఏంటంటే ఇప్పుడు పెద్ద ఇది ప్రమాదం వచ్చి పడింది ఏంటంటే డీప్ ఫేక్ పోర్నోగ్రఫీ. అంటే మనకి అనుమతి లేకుండా మనం ఏమి చేయకున్నా, మనం ఏమి ఇన్వాల్వ్ అవ్వకున్నా కూడా ఫోటో కనుక దొరికితే దాన్ని ఏ రకంగా ఉపయోగించుకుంటున్నారు. సో అది ఒక విపరీతమైన ధోరణి ఏఐతో వచ్చింది. సో దీన్ని ముందుగానే మనం ఖండించకపోతే విద్యావంతులు ఏ రకంగా అయినా కానీ చైతన్యపరచడం వల్ల కానీ ప్రభుత్వాల్ని కొంచెము మనం పదే పదే అడగటం వల్ల వాళ్ళు కూడా ఏంటంటే యాక్టివ్గా అవుతారు. ఇది అయిన తర్వాత ఈ సైబర్ దాడి కానీ సైబర్ స్టాకింగ్ దాడి కానీ పడిన తర్వాత ఈ పోలీస్ స్టేషన్కి వెళ్ళడానికి చాలా జంకుతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకి ఏంటంటే మనం వాళ్ళకి ఏం చెయ్యాలి ముందుగా అడల్ట్స్ చెప్పాలి.